తెల్లవార్తాలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయినండి తెల్లవారు అనగా సాయంత్రం పొద్దున పూట పని పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయట తీసుకొస్తుంటే ఏది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు స్వశాలు దాట ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండక్సెస్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు వేరే ఎత్తులు మీకు తెల్లదండి నాకు తెల్లదండి నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చి చేయమన్నాను దాటగారు ఐదు రోజులు ఇండెక్షన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగానే సమ్మర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు బేవరాన్ని ఉంటే ఆరు కౌరెంపి రెండు రోజులు కారు ఖాళీ లేక రెండు రోజులుకు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందరం అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపించాను దాన్ని పంపేస్తాను పసుపులు దాట పంపిస్తాను సరే నేను ఏం చేయలేని చెప్తానండి ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మంది అయితే తాగుతున్నారండి ఆ తాగిన వాళ్ళ పనిచేసా అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాతగారు చెప్పారండి ఎలా నిర్ధారణగారు పిలిచామండి ఆయన ఇలాగ కాలు కట్టేసి ఇలాగంటుందో దాన్ని మానభంగా పడగొట్టి మానభంగా చేశారు గోల్ కట్టుకి అని చెప్పి ఆటగారు నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది